హాయ్ అండి, welcome to Cooking Krafts and vlogs అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా టమాటో చట్నీ అండి. బ్రేక్ఫాస్ట్ ఇడ్లీలోకి అయినా అండ్ దోశకైనా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది కాంబినేషన్ అయితే పుదీనా టమాటో చట్నీ చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇలా ఓసారి ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఎలా కుదిరిందని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు లేట్, ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. దాంట్లోనే 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని వేసుకొని దూరగా వేగించుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని పక్క పెట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పుదీనాని అదే ఆయిల్లో వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. అంటే మనకి పుదీనా స్మెల్ మొత్తం అలాగే రాకుండా కొద్దిగా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుంటే మనకి ఆ పుదీనా అనేది దగ్గరకు అవుతుందండి. చూసారు కదా, ఇలా ఈ విధంగా కొద్దిగా దగ్గరికి అయ్యాక దీన్ని కూడా తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పక్కకు పెట్టేసుకుందాం. మళ్ళీ అదే కడాయిలో నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో నేను టమాటో పీసెస్ వేసుకుంటున్నానండి. ఒక 4-5 వరకు టమాటోస్ కట్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసుకుంటే పులుపు ఎక్కువ అవుతుంది, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. దాంట్లోనే మళ్ళీ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. పొట్టు తీయకపోయినా పర్లేదు, అలాగే వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలలా మనం దీన్ని కుక్ చేసుకుందాం. 10 మినిట్స్ తర్వాత మనకి టమాటోస్ దగ్గరికి అవుతాయి కదండి. అప్పుడు కొద్దిగా తగినంత పసుపు వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఒక 10 నిమిషాలకి చూసారు కదా, ఈ టమాటోస్ ఇంత దగ్గరికి అయ్యాక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడే ఇలా వేసేసుకొని కొంచెం కొంచెం ఆపుతూ ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలండి దీన్ని. చూసారు కదా, ఫైన్గా ఇలా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇంతేనండి. ఇంకా ఇప్పుడు తాలింపు వేసేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోనే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అవి వేగాక ఎండుమిర్చి అండి 2 లేదా 3 వరకు ఇలా సగం సగం విరగొట్టి వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్గా మనం కొద్దిగా కరివేపాకు వేసుకొని వేగించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పుదీనా టమాటో చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం ముందుగా వేసి పెట్టుకున్న తాలింపుని దీంట్లో మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా పుదీనా టమాటో చట్నీ ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. అది కూడా టేస్టీగా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీకైనా దోశకైనా ఇంకా పూరికైనా కూడా ఈ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఎంతమందికి అయితే ఇష్టమో వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అలాగే
ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video.